శ్రోతలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వినబోయే కథ జీమూతవాహనుడు. ప్రేమ మానవ జీవనాధారం. మానవ జీవితానికి అర్థం, పరమార్థం సమకూర్చేది ప్రేమ. అందుకే ప్రేమను దివ్యస్వరూపంగాను దేవుణ్ణి కరుణాస్వరూపుడిగాను విజ్ఞులు అభివర్ణిస్తారు. భార్యాబిడ్డలను, బంధుమిత్రులను ప్రేమించడం ప్రకృతి సహజం. అయితే అపరిచితులను, హాని తలపెట్టిన వారిని ప్రేమతో చూడడం అన్నది అందరికీ సాధ్యం కాదు. అందుకే అలా చేసేవారిని కారణజన్ములుగా పేర్కొంటారు. ప్రేమే దైవంగా, జీవితమే తపస్సుగా అరుదైన జీవితం సాగించిన విద్యాధర వీరకుమారుడు జీమూతవాహనుడు. హిమాలయ ప్రాంతంలోని కాంచనపుర నగరాధిపతి జీమూతకేతుడు ఏకైక కుమారుడు జీమూతవాహనుడు. రాజభవన ప్రాంగణంలో అద్భుత శక్తులు గల కల్పవృక్షం ఉండేది. వంశానుగతంగా వస్తూ ఉన్న దాని యొక్క కారణంగా రాజకుటుంబంతో పాటు నగర ప్రజలందరూ కూడా సకల సౌభాగ్యాలతో తులతూగేవారు. ఆ వృక్షాన్ని చూస్తూ ఉంటే యువకుడైన జీమూతవాహనుడిలో రకరకాల ఆలోచనలు కలిగేవి. అతడు ఒకనాడు తండ్రిని, భూప్రపంచంలో అసంఖ్యాకులు ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉండగా మనం మాత్రం కల్పవృక్షం మహిమతో సుఖభోగాలు అనుభవించడం భావ్యమేనా అని అడిగాడు. అందుకు జీమూతకేతుడు, నాయనా, నాకు ఈ దివ్యవృక్షం నా తాత ముత్తాతల నుంచి సంక్రమించింది. దానిని నీకు అప్పగించాలని ఉన్నాను. దానిని ప్రపంచానికి సమర్పించాలన్నదే నీ అభిమతమైతే నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు అన్నాడు తండ్రి. అప్పుడు జీమూతవాహనుడు, కల్పవృక్షమా, తరతరాలుగా మమ్మల్ని రక్షించి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక మీదట నిరుపేదల కష్టాలు తీర్చడానికి నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళు అని ప్రార్థించాడు. వెంటనే కల్పవృక్షం ఆకాశంలోకి లేచి ప్రపంచమంతటా కనకవర్షం కురిపించింది. కాంచనపురంలో కల్పవృక్షం లేదని తెలియగానే శత్రువులైన జీమూతకేతుడి దాయాదులు నగరం మీదికి దండెత్తి వచ్చారు. అప్పుడు జీమూతవాహనుడు, నేను ఖడ్గం పట్టినట్టయితే మీరెవరూ నిలవలేరు. అయినా నాకు అధికారం పట్ల ఆసక్తి లేదు. మనకు అధికారం ఉన్నదే ప్రజలను కాపాడడానికి. అందుకే రాజును జగద్రక్షకుడైన విష్ణువు అంశగా చెబుతారు. నగర ప్రజలకు ఎలాంటి కొరత రాకుండా మీరే ఏలుకోండి అని చెప్పి వారికి రాజ్యాన్ని అప్పగించి వానప్రస్థ స్వీకరించనున్న వృద్ధులైన తల్లిదండ్రులను వెంటబెట్టుకుని మలయపర్వతం చేరి వారికి పరిచర్యలు చేస్తూ కాలం గడపసాగాడు.
అక్కడ అతనికి విశ్వానువు కుమారుడు మిత్రాసువుతో పరిచయమై మైత్రిగా పరిణమించింది. ఒకనాటి సాయంకాలం జీమూతవాహనుడు గౌరీ ఆలయ సమీపంలో వెళుతూ ఉండగా వీణుల విందుగా వీణానాదం వినిపించటంతో అటువైపు తిరిగి చూశాడు. మూడుబారే చెట్లు సైతం చిగురించే విధంగా వీణ వాయిస్తున్న అందాల యువతి కనిపించింది. ఆమె కూడా జీమూతవాహుణ్ణి చూసి సంతరించింది. ఉభయులు పరస్పరం ఆకర్షితులయ్యారు. ఆ సౌందర్యరాశి తన మిత్రుడు మిత్రావసుపు చెల్లెలు మలయవతి అని తెలిసింది. మిత్రుడు చెల్లెలు అని తెలియడంతో జీమూతవాహనుడు మరింత ఆనందించి చెందాడు. ఉభయలు తల్లిదండ్రుల సమ్మతితో మలయవతి జీమూతవాహనుల వివాహం ఆనందంగా జరిగింది. ఒకనాడు జీమూతవాహనుడు మిత్రావరుణులతో కలిసి కొండ సానువుల మధ్య తిరుగుతూ ఉండగా గుట్టలు గుట్టలుగా పడి ఉన్న పాముల ఎముకలను చూసి ఆశ్చర్యపోయాడు. అవి ఏమిటా అని మిత్రుణ్ణి అడిగాడు. తన తల్లిని అవమానపరిచిన నాగుల పైబడి గరుత్మంతుడు నాశపరుస్తూ ఉండగా నాగరాజు వాసుకి అడ్డుపడి ఇలా మమ్మల్ని వేధించటం మానవ అంటే రాజుకు ఒక నాగకుమారుణ్ణి నీకు ఆహారంగా పంపగలను అని వేడుకొని ఒప్పించాడు. ఆ ప్రకారం వచ్చిన ఒక్కొక్క నాగకుమారుణ్ణి తిని గరుత్మంతుడు వేసిన నాగుల అస్థిపంజరాలే అవి అని మిత్రావసువు వివరించాడు. ఆ మాట వినగానే జీమూతవాహనుడు తీవ్ర ఆలోచనలో పడ్డాడు. మిత్రుడు వెళ్ళిపోయినప్పటికీ తను మాత్రం అక్కడే ఉండిపోయాడు. కొంతసేపటికి వృద్ధుల ఆర్తనాదం వినిపించడంతో అటుకేసి తిరిగి చూశాడు. శంఖచూడుడనే నాగకుమారుడు గరుత్మంతుడికి ఆహారంగా వెళ్ళవలసి వచ్చింది. తమ ఒక్కగానొక్క కుమారుడికి కలిగిన దుస్థితిని చూసి భరించలేక అతడి తల్లిదండ్రులు హృదయ విదారకంగా విలపిస్తున్నారు. సంగతి గ్రహించిన జీమూతవాహనుడు వారికి వాదార్చి తాను గరుత్మంతుడికి ఆహారంగా వెళతానన్నాడు. కానీ వాళ్ళు అందుకు అంగీకరించలేదు. శంఖచూడు గోకర్ణేశ్వరుడికి మొక్కి రావడానికి వెళ్లడంతో ఎర్రబట్టలు ధరించి అతనికి బదులు జీమూతవాహనుడు వెళ్ళి వజ్రశిలపై పడుకున్నాడు. అంతలో వచ్చిన గరుత్మంతుడు అతడే నాగకుమారుడని భావించి అతన్ని తన్నుకుపోయి చెండుకు తినసాగాడు. ప్రతి జన్మలోనూ ఇలా పరులకు ఉపకారం చేసే బుద్ధిని ప్రసాదించమని భగవంతుని ప్రార్థిస్తూ జీమూతవాహనుడు కళ్ళు మూసుకున్నాడు. అంతలో వజ్రశిల వద్దకు తిరిగి వచ్చిన శంఖచూడు, వద్దు వద్దు, అతన్ని తినొద్దు, అతడు నాగకుమారుడు కాడు, నేను అని గరుత్మంతుని వారించాడు.
జరిగిన పొరపాటును గ్రహించి గరుత్మంతుడు దిగ్భ్రాంతి చెందాడు. ఆ తర్వాత తేరుకొని, జీమూతవాహన, నా అపరాధం క్షమించు. నీ ఔదార్యము అనన్య సామాన్యం. నేనేం చేయాలో చెప్పు, ఇప్పుడే చేస్తాను అన్నాడు. ఈ క్షణం నుంచి నాగుల పట్ల వైరం మానుకో. ఇన్నాళ్ళు చంపిన నాగులందరినీ నువ్వు మళ్ళీ ఎలాగైనా బ్రతికించు అని వేడుకున్నాడు జీమూతవాహనుడు. గరుత్మంతుడు మరుక్షణమే ఇంద్రలోకానికి వెళ్ళి ఇంద్రుని అర్థించి అమృతం తెచ్చి ఎముకల పోగుపై చిలకరించాడు. మరణించిన నాగులందరూ పునర్జీవితులయ్యారు. జీమూతవాహనుడు మునుపటి కన్నా అధిక తేజస్సుతో లేచి నిలబడ్డాడు. సంగతి తెలిసి అక్కడికి వచ్చిన తన తల్లిదండ్రులు, భార్య మలయవతి, ఆమె తల్లిదండ్రులు, మిత్రులను చూసి జీమూతవాహనుడు సంతోషించాడు. మలయవతి గౌరీమాతకు మనసారా కృతజ్ఞతలు తెలియజేసింది. ఉదాత్త చరితుడైన జీమూతవాహనుడికి చేసిన దుర్మార్గానికి పశ్చాత్తాపం చెందిన అతడి దాయాదులు క్షమించమని వేడుకొని కాంచనపుర నగరాన్ని మళ్లీ అతనికి అప్పగించారు. మంచితనంతో, పరోపకార బుద్ధితో అందరి మన్ననలు పొందిన పురాణ దానవీర కుమారుడు జీమూతవాహనుడు. బాగుంది కదండి జీమూతవాహనుడి యొక్క పరోపకార బుద్ధి. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.